దేవుని దయ వల్ల బాగుంది.
ఉమ్. మన మన ఈ మెడిసిన్స్ వాడడం వల్ల బాగుంది.
ఉమ్.
ఇంగ్లీష్ మెడిసిన్స్ పూర్తిగా వదిలేసినారు.
ఆ, వదిలేసి
లేదు లేదు వాడలేదు నావి. అవి నాలుగైదు రోజులు వాడేది ఇది ఎట్లా స్టార్టింగ్ అంతే.
ఇంగ్లీష్ మెడిసిన్స్ తర్వాత మొత్తం అన్నీ ఇవే వాడుతున్నారు.
అంతే ఇవే
మీకు కనీసం ఖర్చు నెల ఖర్చు ఎంత వస్తుంది దీని దీనికి దీనికి ఈ మెడిసిన్స్కి ఎంత వస్తుంది
వస్తుంది. మనకి చాలా వచ్చింది. మనకి పదహైదు వేల వరకు వచ్చింది నాకు మా ఒక నెలకి పదహైదు వేలు లోపల వచ్చింది.
ఒక నెలకి? ఆ. పోనీలే, డబ్బు పోతే పోయింది, ఆరోగ్యం బాగుంది కదా.
ఇది అది మూత మూత ఇది ఒకటి.
ఆ? ఉమ్. ఉమ్.
అదే వామిట్ నిలిస్తే ఇది ఇచ్చినారు పాపం.
ఇప్పుడు డాక్టర్లకి లక్షలు పోస్తాం, ఆరోగ్యం బాగా కాకపోతే ఏం చేయలేం. ఆ? కనీసం మనకు వేలలోనే ఆరోగ్యం బాగా అయిందంటే ఇంక ఇంతకంటే అదృష్టమో.
అదే ఇంకా ఫోన్ చేస్తారులే కదా అప్పుడు వాళ్ళు అది ఇచ్చిండేది.
చూసిన వాళ్ళు నా ఫ్రెండ్స్ బంధువులు అందరూ సెవెంటీ పర్సెంట్
ఆ.
బతకడని చెప్పేసినారులేనా
వెళ్ళిపోతాడు అనుకున్నారు.
మా డెబ్బై ఐదు ఎనభై పర్సెంట్ నువ్వు బ్రతకడు అని చెప్పిన తర్వాత మళ్ళీ ఈరోజు కేవా కైపో కంపెనీలో ప్రొడక్ట్ వాడడం వల్ల ఈరోజు మళ్ళీ నువ్వు బ్రతికి బట్టగట్టావంటే ఈ కంపెనీలో ఉండేటువంటి ఈ ప్రొడక్ట్
ఆ, ఆ,
మందుల నుంచే.
మందుల నుంచే ఆరోగ్యంగా ఉన్నావు.
ఆ,
ఇది ఇంకా పది మంది కాకపోతే వంద మందికి చెప్పుకునేకి నీకు అవకాశం ఉంది.
ఉమ్, ఓకే.
ఇది సిల్వర్ ప్లస్, ఇది దీని కాస్ట్ ఆరు వేల రూపాయలు.
ఈ కాలనీలో కూడా కొంతమంది
అది ఆరు వేలు అది ఒక్కటే.
ఇదొకటి ఆరు వేలు.
ఇది వెయ్యి పదకొండు పదకొండు వందలు ఉంది. ఇది ఒక్కటి చిన్నది గ్యాస్ట్రిక్ది.
ఇది వచ్చేసి గ్యాస్ట్రిక్, ఇది
చాలా మంది అయ్యో త- ఉండు చాలా ఇంత తక్కువైందంట, ప్రాణం ఉన్నట్లే చూసొద్దామని బంధువులంతా
ఇది గ్యాస్ట్రిక్దే.
వెయ్యి రూపాయలు ఇది.
వచ్చేసి
ఇది గ్యాస్ట్రిక్దే ఎనభై.
ఇది నూట అరవై రూపాయలు ఏవో ఉంటుంది, ఎనభై రూపాయలు చిన్నది. అవునవును. అయినా మీకు
మొన్న
కొన్ని మందులు రెండు వా
ఈ జ్యూసులు అది కొంచెం కాస్ట్లీ ఏమో, ఆరు వేల రూపాయలు అంటే రెండు వచ్చింటాయి కదా మీకు.
ఇది ఇవి వాపులకి మనకి వాపులు అంతా ఎక్కువ ఉండే కదా దానిలోకి ఇచ్చింది ఇది.
దాని
అవి ఇది ఇవంతా వాపులకి.
ఇప్పుడు మీ లెక్కాచారం ప్రకారము వీళ్ళు ఇచ్చిన మెడిసిన్స్ నెలకు పదహైదు వే పదహైదు వేలు అంటే రెండు నెలలకు వచ్చింటాయి కదా మీకు.
మనము దాంట్లో ఇదైనాం కాబట్టి మనకు ఆఫర్లు ఏముంటే అవి ఇస్తారు.
రెండేళ్ళేండా ఇప్పుడు
ఆఫర్లు ఉండేటివన్నీ కొన్ని రావు కదా ఆఫర్లు దాంట్లో మనకి.
అవును. అప్పుడు నేను అనేది ఏమంటే ఇప్పుడు అది ఆరు వేల రూపాయలు జ్యూస్, అది సిల్వర్ ప్లస్, అలాంటి రెండు వచ్చింటాయి కదా మీకు.
రెండు వచ్చినాయి.
అప్పుడు మీకు రెండు నెలలకు ఆఫ్ రేట్ పడినట్లే కదా. ఇప్పుడు పదహైదు వేలు అంటే ఏడు వేలు పడినట్లే నెలకు ట్రీట్మెంట్.
ఆపరేట్ పడినట్లే. అప్పుడు ఎప్పుడు చాలా సీరియస్ అయ్యి మళ్ళీ మందులు
లేదు, టోటల్గా నిన్నటికి నిన్న
ఇట్లా తిండి టానిక్ ఇచ్చింది.
సిల్వర్ ప్లేస్
టానిక్ ఇది రాలేదు, మందులు మాత్రలు వచ్చినాయి,
ట్యాబ్లెట్లు వచ్చినాయి.
సిల్వర్ ప్లేస్ ఖాళీ అయిందా,
టాబ్లెట్ వచ్చినాయి.
అవును
అది రెండు బాటిల్ తీసుకొని ఇంకా దాని జతకు ఈ బాటిల్ కూడా ఇస్తే
అదే ఇంక రక్తం వేరే తక్కువ ఉందన్నారు. మళ్ళీ ఇది మొన్న తీసుకొచ్చింది ఇది. వాళ్ళు అదే ఎప్పకి ఏమేమి ఇది ఉందన్నారో అవన్నీ
అవును, అవన్నీ వాడుతున్నారు.
ఇరవై ఎనిమిది వేలు అయిందంట సార్,
వస్తా అట్లే నాకు డబ్బు ఎక్కువ పడింది. మామూలు ఒకటే అయితే తక్కువ పడింది.
ఇప్పుడు టోటల్గా నేను అడిగేది ఏమంటే ఇప్పుడు మూడు నెలల నుంచి వాడుతున్నారు కదా, ఇరవై ఎనిమిది వేలు అయింది.
ఇరవై ఎనిమిది వేలు అయింది బిల్లు. అంటే మా పిల్లోడు ఒక రూపాయి లాభం తీసుకోకుండా ఇచ్చినానన్నా. అదే బయట అంటే డెబ్బై రెండు వేలు అయ్యేది.
కొన్ని ఫ్రీగానే ఇచ్చిన వాళ్ళ మరిది కదా.
అవును, వన్ ప్లస్ వన్ ఆఫర్ కింద వచ్చినాయి కాబట్టి మీకు
నాకు నెంబర్గా చేర్పించింది మమ్మల్ని మమ్మల్ని అట్లా
ఆ,
మీరు ఐడి తీసుకున్నారు కాబట్టి మీకు తక్కువ పడిందిలేండి.
కొంచెం.
ఆ,
ఇది షుగర్ మాత్రలు ఇదంతా.
సో ఇదే ట్రీట్మెంట్ మీరు హాస్పిటల్లో తీర్చుకోవాలనుకుంటే ఎంత డబ్బు అవుతుంది?
వారానికి ఇరవై వేలు, నెలకి ఎంత? నాలుగు వారాలకైనా ఎనభై వేలు.
ఎనభై వేలు. మరి దానికి
మళ్ళీ పదహైదు వేలు ఎక్కువనా ఎనభై వేలు ఎక్కువనా?
పదహైదు వేలే గొప్ప. కాబట్టి ఈ ట్రీట్మెంట్ బాగుంది. ఓకేనా? మీ పేరు పెద్దాయన?
శివప్రసాద్.
శివప్రసాద్.
ఉమ్,
శివప్రసాద్ గారు, మీరు ఆరోగ్యంగా ఉండాలి. ఎందుకంటే పది మందికి మీరు ఆదర్శంగా నిలవాలి. ఇప్పుడు ఈ కంపెనీ కూడా ముందుకెళ్ళాలి.
ఉమ్, ఉమ్,
ఇంకొకరు ఆరోగ్యంగా ఉండాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకొకరు నమ్మాలి అంటే వాళ్ళ ఆరోగ్యంగా నీలా ఉండాలంటే నువ్వే ఆదర్శం.
ఉమ్, ఉమ్,
అందుకోసమనే నేను ఈరోజు నీకోసమనే చిన్మయ నగర్లోకి నాకు అనుకోకున్నట్టుగా చందు సార్ రావడం, ఆడికొచ్చి ఇట్లా ఆయన మాట్లాడడం, ఆ నంబర్ ఇప్పించుకోవడం.
ఉమ్,
విశ్వనాథ్ అంటే ఇంక ఆ పిల్లోడు నాకు పరిచయమే కాబట్టి ఇంకా ఆ పిల్లోడు స్వామి మీరా అని మాట్లాడిచ్చి తర్వాత నంబర్ ఇచ్చాడు మీది.
ఉమ్,
సరే ఎలాగో వెళ్తున్నా కదా ఒకసారి పలకరించి వద్దాం, తప్పేముంది అని
ఉమ్.
ఫస్ట్ ఇంత ఉండింది మనకి అది కిడ్నీది ప్రాబ్లమ్.
ఇక్కడికి రావడం. కిడ్నీ వచ్చేసి ఫోర్ పాయింట్ ఫైవ్,
మళ్ళీ ఏడు ఐదు పాయింట్కి వచ్చింది. అది లేదు, అది రిపోర్ట్ అది కూడా మిస్ అయిపోయింది.
తర్వాత ఇప్పుడు ఎంత ఉంది?
ఇప్పుడు ఒక పాయింట్ తొమ్మిదికి వచ్చింది మన పోయిన నెలలో.
వన్ పాయింట్ నైన్.
తొమ్మిది తొమ్మిది.
మరి చూడండి ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చింది.
రక్తం మాత్రం ఏడు రెండే ఉంది, అంతే ఉంది. అదే రక్తం తక్కువ ఉంది చాలా.
అప్పుడు ఇప్పుడు నార్మల్లో ఉందన్నాడా?
ఉందా?
వన్ పాయింట్ నైన్
ఆ, అంటే వన్ పాయింట్ ఫైవ్ లోపల ఉండాల.
అంటే ఇక్కడే ఉంది
ఉండాలా అని నార్మల్
వన్
సెవెన్ పాయింట్ ఎయిట్ నుంచి వన్ పాయింట్ ఫైవ్.
ఉన్నట్టే కదా.
ఇంకా ఫైవ్ పర్సెంట్ తగ్గాలన్నారు దాంట్లో. ఈ నెల చేస్తే తగ్గుతుంది.
ఈ మెడిసిన్స్ అంతా అయిపోయే లోపల తగ్గిపోతుంది,
అదే ఫుడ్ తినక అప్పుడు కొంత ఉండే, ఇప్పుడు అన్ని తింటాను, బాగా యాక్టివ్
ప్రాబ్లం ఉంటుంది.
వీళ్ళు పుట్టపర్తలు అయ్యేదే లేదని పంపించేస్తారు ఒకటో రోజుకే.
మాట్లాడుతున్నాడు. ఆ,
అదే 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 అందుకే
నైట్ పోయినా పన్నెండు గంటలకి, మధ్యాహ్నానికి పంపించేసినారు వాళ్ళు.
ఓకే, చాలా సంతోషం మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు. ఇంకొకరికి ఇది ఆదర్శంగా నిలవాలని నేను అనుకుంటున్నా. ఓకేనా?
మన.
ఇది ఇవన్నీ.